హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల Vishleshana News స్వాగతం సుస్వాగతం. ఇక గత కొన్ని రోజులుగా చూసుకుంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో అయితే టీడీపీలోకి అయితే భారీగా చేరికలు కూడా చేరుతున్నట్లయితే మనకు సమాచారం అందొస్తుంది. ఈ క్రమంలోనే ఈ రోజు అయితే మనకి రాజుపాలెం మండలం కొండమోడు గ్రామంలో అయితే సుమారుగా 100 కుటుంబాలు అయితే తెలుగుదేశం పార్టీలోకి అయితే చేరడానికి అయితే సిద్ధమయ్యారు. ఇప్పుడే అంటే ఒక 15 నిమిషాల క్రితం అయితే కన్నా లక్ష్మీనారాయణ కార్యాలయానికి అయితే పార్టీలో చేరడానికి అయితే సిద్ధంగా అయితే వెళ్ళడం జరిగింది. సుమారుగా 15 వెహికల్స్లో అయితే వెళ్ళడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది ఆ నియోజకవర్గాన్ని చూసుకుంటే ఎక్కువగా అంటే మంత్రి అంబటి రాంబాబు అయితే నిన్న చూసుకుంటే కోటనంగులపూడి గ్రామంలో చూసుకుంటే కొంతమంది అసమ్మతి నాయకులు అయితే తమకు సంబంధించి అంబటి రాంబాబు ఎమ్మెల్యే అభ్యర్థిగా 2004లో వద్దని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. అలానే మరో పక్క చూసుకుంటే టీడీపీలో కూడా చేరికలు అయితే భారీగా చేరుతున్నారు. ఏది ఏమైనా అధిష్టానం అయితే అసలు సత్తెనపల్లి నియోజకవర్గం నేపథ్యంలో ఒక దృష్టి అయితే సాధించాలని అయితే విషయం అయితే మనకు తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది సత్తెనపల్లి నియోజకవర్గంలో అయితే కూడా ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి 2024 సంబంధించి మరి అంబటి రాంబాబుకు సంబంధించి టికెట్ ఇస్తారా లేదా అనేది కూడా ఈ కోణంలో కూడా ఎక్కువగా రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. అధిష్టానం అయితే అంబటి రాంబాబుకు సంబంధించి టికెట్ కన్ఫామ్ అయిందని చెప్పేసి కూడా చెబుతున్నారా లేదా చెప్పారా అనేది కూడా తెలియదు. కానీ కొంతమంది వైసీపీ నాయకులు అయితే మా అంబటి రాంబాబు గారికే టికెట్ అయితే ఖచ్చితంగా వస్తుందనేది కూడా చాలా మంది చెబుతున్నారు. అలానే మరో పక్క చూసుకుంటే కన్నా లక్ష్మీనారాయణ గారు చూసుకుంటే ఒక పక్క నియోజకవర్గంలో అయితే ప్రతిరోజు కూడా తిరుగుతున్నారు. అలానే చేరికలు కూడా భారీగా చేరుతున్నారు. అసలు ఏం జరుగుతుంది మరి ఇక్కడ సత్తెనపల్లి చూసుకుంటే? మరి ఒక పక్క మంత్రి అంబటి, మరో పక్క చూసుకుంటే కన్నా లక్ష్మీనారాయణ. అలానే సత్తెనపల్లికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి ఒక సెంటిమెంట్ కూడా ఉంది. రాష్ట్రానికి సంబంధించి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీయే అధికారంలోకి వస్తుంది. సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీయే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఒక సెంటిమెంట్ కూడా ఉంది. ఆ సెంటిమెంట్ను సంబంధించి ఖచ్చితంగా కన్నా లక్ష్మీనారాయణ అయితే అందుకుంటానని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ ఓ పక్క టీడీపీ రెండు పార్టీలు కూడా హేమహేమీలుగా రెండు కూడా సత్తెనపల్లి నియోజకవర్గంలో గట్టిగా పనిచేస్తున్నాయి. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ రోజు అయితే టీడీపీలోకి అయితే ఒక 100 కుటుంబాలు అయితే చేరబోతున్నాయి. ఇది ఇక్కడ కొండమోడు సంబంధించిన విషయం అయితే. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున మరి కొండమోడు గ్రామం నుంచి సుమారు ఒక 100 కుటుంబాలు కన్నా గారి నాయకత్వంలో, కన్నా లక్ష్మీనారాయణ గారి మీద ఉన్న నమ్మకంతో ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజున అందరం బయలుదేరి కొండమోడు గ్రామం నుంచి బయలుదేరి ఒక 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడానికి బయలుదేరాం. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు చెబుతా ఉన్నాం. అందరం ఈరోజు సత్తెనపల్లి బయలుదేరాం.
సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం కన్నా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో కొండమోడు నుంచి ఒక 100 కుటుంబాలు పార్టీలో చేరటానికి పెద్దలు అందరూ కూడా, లేడీస్ అందరూ కూడా వచ్చారు. కన్నా గారి ఆధ్వర్యంలో అందరం చేరి ఈ గ్రామం అభివృద్ధికి అందరం ప్రతి ఒక్కళ్ళం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం కొండమోడు గ్రామం నుంచి మాకు పేదల పక్షపాతి, గతంలో కూడా ఎంతోమంది పేదలకి న్యాయం చేసి ఎంతోమందికి న్యాయకత్వాన్ని చూపించినటువంటి మా కన్నా లక్ష్మీనారాయణ గారు ఈ నియోజకవర్గం రావడానికి అందరికీ సంతోషంగా ఉంది. దానికి అందరికి కూడా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి వందనాలు చెప్తా, thanks చెప్తా ఉన్నాం. ఈ రోజున మా కన్నా లక్ష్మీనారాయణ గారి ఆ నాయకత్వాన్ని చూసి స్వచ్ఛందంగా గ్రామంలోని కుటుంబాలన్నీ కూడా కలిసి వచ్చి లోకల్ నాయకులను సమీక్షించి ఆ పార్టీలో చేరేదానికి, కొండమోడు అభివృద్ధి చేసుకునేదానికి, చాలా ఇబ్బందుల్లో ఉన్న కొండమోడుని కూడా పూర్వవైభవం తీసుకొచ్చి దానికి ఒక వాల్యూ తీసుకురావడానికి కూడా అందరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకు వచ్చి ఈరోజు పార్టీలో చేరడం జాయిన్ అయిందని ఈ నమ్మకాన్ని తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకుంటుందని తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటాం.
కొండమోడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మొత్తానికి తెలుగుదేశం పార్టీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు కన్నా లక్ష్మీనారాయణ గారిని నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరటానికి ఈ 100 కుటుంబాలకే కాదు, ఇంకా ముందు ముందు రోజుల్లో చాలా జాయినింగ్లు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ కన్నా లక్ష్మీనారాయణ గారిని గట్టిగా మేము పనిచేసి గెలిపించుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ కోసం అహర్నిశలా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఇప్పుడు కుటుంబంలోకి చేరుతున్న ఈ 100 కుటుంబాలకి మేము ఎప్పుడు సహాయ సహకారాలు ఇస్తారని, కన్నా లక్ష్మీనారాయణ గారు ఎప్పుడు ఆదర్శంగా ఉంటారని, ఆయనకి ఈ ఊరంటేనే ఎన్నో ఆయన చేసిన పనులన్నీ వీళ్ళందరికీ ఉండబట్టి మా మనిషి మా ఇంటికి వచ్చిందని చెప్పి కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు కాబట్టి ఈ 100 కుటుంబాలు వస్తున్నాయి. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మన తెలుగుదేశం పార్టీలో ఉన్న సభ్యులందరికీ కూడా ఈ 100 కుటుంబాలే కాదు, ఇంకా ఎక్కువ మంది కూడా అవ్వాలా. మనం ఈ కొండమోడులో మన కన్నా గారిని మనం ఎన్నుకున్నాం కాబట్టి అయ్యగారు గెలుస్తారని మా అవకాశం, మా అందరూ మనసు కూడా అదే ఉంది. గ్యారంటీగా కన్నా గారిని మనం గెలిపించుకోవాలి, ఈ పార్టీని మనం నిలబెట్టుకోవాలి. అందరికీ వందనాలు.
పెద్దలందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి మన కన్నా గారిని గెలిపించుకోవాలని మా ఆడవాళ్ళందరూ సంకల్పించి మేము పయని చేయాలని అనుకుంటున్నాం. అది.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై కన్నా, జై కన్నా, జై కన్నా.